హాయ్ అండి, కొత్తిమీర నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కొత్తిమీర కట్టలు 2 తీసుకోవాలి. అవి ఫ్రెష్గా ఉండడం వల్ల పచ్చడి అనేది రుచి బాగుంటుంది. కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అది వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకోవాలి. 2 కట్టల వరకు ఇక్కడ కొత్తిమీర తీసుకున్నాం కాబట్టి ఒక 20 వరకు పచ్చిమిర్చి వేసామండి. మీకు ఇంకా స్పైస్ కావాలంటే ఇంకొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది వేగిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. మరొకసారి కలుపుకుని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అదంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొద్దిగా బెల్లం వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకుని గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని దీంట్లో వేసుకుని ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత కొంచెం దగ్గర పడుతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ పచ్చడి అంతా దాంట్లో వేసేసుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్న తాలింపు వేసుకోవాలి. ఇది అన్నంలో తిన్న, టిఫిన్లో తిన్న చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.